Hi everyone, this is Catherine. Please subscribe to Filmibeat Telugu.
Hello అండి, నేను Tarun Bhaskar. Please subscribe to Filmibeat dot com.
Stylish star Allu Arjun social మీడియాలో షేర్ చేసిన ఫోటో ఇప్పుడు హాట్ టాపిక్ అయింది. ఆ ఫోటోలో ఉన్నది మరెవరో కాదు, Bunny ముద్దుల గారాల కూతురు అర్హ. కూతురుతో ఆనందంగా గడుపుతున్న క్షణాలకు సంబంధించిన ఈ ఫోటో ఇప్పుడు సోషల్ మీడియాలో లక్షలాది లైక్స్తో సంచలనమైంది. Bunny తన కూతురుతో ఆనందంగా గడుపుతున్న క్షణాలను ఓ ఫోటోగ్రాఫర్ ఎంతో అందంగా తన కెమెరాలో బంధించాడు. ఈ ఫోటోను అభిమానులతో షేర్ చేసుకున్న Bunny కుమార్తెకు ఆమె తండ్రి మొదటి ప్రేమికుడు, చిరకాల హీరో అనే క్యాప్షన్ పెట్టారు. ఏ తండ్రికైనా కూతురే యువరాణి. వారు ఎదుగుతున్న క్షణాలను చూస్తున్నప్పుడు తండ్రి పొందే ఆనందం అంతా ఇంత కాదు. అలాంటి ఆనందమే ఈ ఫోటోలో Bunny మొహంలో క్లియర్ గా కనిపిస్తోంది. రెండు వేల పదహారు నవంబర్ ఇరవై ఒకటిన Allu Arjun స్నేహ దంపతులు అర్హకు జన్మనిచ్చారు. తమ ముద్దుల కూతురికి అర్జున్ స్నేహాల ఇంగ్లీష్ పేర్లలోని మొదటి చివరి అక్షరాలు అంటే అర్జున్లో ఏఆర్, స్నేహాలో హెచ్ఏ కలుపుతూ అర్హ అన్న పేరు పెట్టారు. మరో మూడు నెలల్లో అర్హ ఫస్ట్ బర్త్డే రాబోతోంది. తన ప్రియమైన కూతురు మొదటి బర్త్డేను గ్రాండ్ గా ప్లాన్ చేస్తున్నాడట స్టైలిష్ స్టార్ Allu Arjun. మరి ఈ బర్త్డే ఇండియాలో సెలబ్రేట్ చేసుకోవాలా లేక విదేశాల్లో చెయ్యాలా అన్న ఆలోచనలో ప్రస్తుతం Bunny ఉన్నాడట. ఇలా రకరకాల ప్లాన్స్ చేస్తున్నట్టు సమాచారం.